నమస్తే అండి, welcome back to my channel Ammabadi. మనం బాలామృతం పిండితో ఏమీ చేయలేక, పిల్లలకి ఎలా పెట్టలేక చాలా వేస్ట్ చేస్తూ ఉంటారు కదండి. అలా ఇంకెప్పుడు వేస్ట్ చేయకండి. ఇలా రుచికరమైన కప్ కేక్స్ చేసి పెట్టండి మీ పిల్లలకి, చాలా హ్యాపీగా తింటారు. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దామండి. ఇలా ఒక కప్ ముందుగా వెన్నని తీసుకున్నాను. ఈ వెన్నని ఇలా మిక్సీ జార్లో వేసేసి ఆ తర్వాత సేమ్ అదే క్వాంటిటీలో మనం ఎగ్స్ని తీసుకోవాలండి. నాకు ఇక్కడ 6 ఎగ్స్ పట్టినవి. ఆ 6 ఎగ్స్ కూడా నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఈ ప్రాసెస్లో అయితే మనకి ఒక 15 మినిట్స్లో కేక్స్ అనేవి బేక్ చేసేసుకోవచ్చండి ఈజీగా. ఇప్పుడు ఆ రెండింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత దీనికి ఒక కప్పు అయ్యేలాగా అరకప్పు మైదాపిండి, అరకప్పు బాలామృతం పిండి వేసి నేను ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సేమ్ అదే కప్ క్వాంటిటీతో షుగర్ని తీసుకోవాలండి. ఇక్కడ 30 to 40 వరకు క్యాష్యూలను తీసుకోవాలి. వీటిని మనం ముందుగానే దోరగా వేపుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని మెత్తగా చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని మన ఫస్ట్ చేసుకున్న ఆ మిశ్రమంలో బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా ఎక్కడా కూడా మంచి స్ట్రక్చర్ వచ్చే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి small table spoon baking soda అనేది వేసుకోవాలండి. ఇది నేను వీడియో తీయలేదు, సో మర్చిపోకండి. బేకింగ్ సోడా అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి, లేదంటే మనకి కేక్స్ అనేవి పొంగవు. సో దీన్ని మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఒక దగ్గర పెట్టుకోండి. ఈ 5 మినిట్స్లో మనం ఇలా కుక్కర్ని తీసుకొని గ్యాస్ మీద సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత వెంటనే ఇలా గిద్దలు తీసుకొని వాటికి నెయ్యి అనేది అప్లై చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పటికి మనకు ఒక 5 మినిట్స్ అయినా పడుతుంది. సో బ్యాటర్ అనేది కూడా రెడీ అయిపోతుంది. ఇలా కప్స్లో వేసేసుకుని మనం డైరెక్ట్గా ఇలా కుక్కర్ గిన్నెలో పెట్టేసుకుని, ఇది బాగా హీట్ ఎక్కింది చూడండి, బ్రౌన్ కలర్లో ఉంది. సో అలా హీట్ ఎక్కిన తర్వాత మనం పెట్టుకున్నట్లయితే మనకి తొందరగా అనేవి ఒక 5 మినిట్స్ అయితే మనకి బేక్ అయిపోతాయి, చాలా ఫాస్ట్గానే బేక్ అయిపోతాయి. అది కుక్కర్ని బట్టి ఉంటుందండి. సో 5 మినిట్స్ తర్వాత మన కేక్స్ అనేవి రెడీ అయిపోయినాయండి. గార్నిష్ కోసం పైన నేను క్యాష్యూ అనేది కూడా వేసానండి. పిల్లలు అట్లా డ్రై ఫ్రూట్ ఉంటే మంచిగా తింటారు కదా. మన పిల్లలు ఎలాగోనూ డ్రై ఫ్రూట్స్ ఇస్తే డ్రై ఫ్రూట్స్ తినరు, బాలామృతం పిండిస్తే బాలామృతం తినరు. సో అది ఇది కలిపి చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి చేశానండి. సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఇంటి దగ్గర, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.